హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ blousecutting కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ చూసారా ఎంత నీట్గా ఉందో. హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ పార్ట్ని అయితే ఇలా నీట్గా చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఇలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాము అంటే మనకి హెమ్మింగ్ వేశాక బ్యాక్ సైడ్ చూసారా ఫస్ట్ నుంచి చివరి వరకు పావు ఇంచు మాత్రమే ఉంటుంది. ఇలా blousestitching అయితే కంప్లీట్ అయింది. బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వీడియో ఫ్రెండ్స్, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చూడండి. మనకి బ్లౌజ్ని కట్ చేశాక క్లాత్ మిగులుతుంది కదా, ఈ క్లాత్లోంచి మనం నడుం పట్టీకి, హుక్స్ పట్టీకి, కాజా పట్టీకి, అలాగే మెడ పీస్కి ఎక్కడ క్లాత్ తీసుకుంటే కరెక్ట్గా బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లెయిన్ బ్లౌజే కదా అని అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ నేర్చుకున్నారు అంటే ఎలాంటి బ్లౌజ్ అయినా ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. మనం బ్యాక్ సైడ్ నెక్ దగ్గర అంటే మనకి బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర పీస్ మిగులుతుంది కదా, ఆ పీస్ని ఫోల్డింగ్ మీద 2 ఇంచెస్ వెడల్పు ఉండేలా బ్యాక్ పార్ట్ పొడవు అంటే క్రింది వైపున పట్టీని స్టిచ్ చేయడం కోసం ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవుకి ఇలా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ ఇలా మిడిల్లోకి కట్ చేసుకొని ఇలా జాయింట్ అయితే వేసుకోవాలి. ఖచ్చితంగా నడుం బెల్ట్కి జాయింట్ అయితే వస్తుంది. అంటే మనకి మిగిలిన క్లాత్లో ఈ పీసెస్ని రెడీ చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా జాయింట్ అయితే వస్తుంది. క్రింది వైపున పావు ఇంచు ఖర్చుతో ఇలా నీట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు 1.75 ఇంచెస్కి ఈ నడుం బెల్ట్ అనేది రెడీ అవుతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫస్ట్ నుంచి చివరి వరకు 1.75 ఇంచెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. రైట్ సైడ్ అనమాట, బ్యాక్ పార్ట్ రైట్ సైడ్. ఈ పై వైపున నడుం బెల్ట్ని రెడీ చేసుకున్నాను కదా, ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని నేను కటింగ్లో బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా ఖర్చులు తీసుకోవాలి, లేదంటే బ్లౌజ్ పొడవు అనేది ఎక్కువ తక్కువలు అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే ఖర్చులు కరెక్ట్గా తీసుకోలేకపోతున్నారు అని అంటే ఒక హాఫ్ ఇంచ్కి క్రింది వైపున మార్కర్తో మార్క్ చేసుకొని మార్కర్ పైనే స్టిచ్ వేసుకోండి. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేయాలి అన్నట్టు నేర్చుకోవద్దు. స్టార్టింగే కొంచెం టైం స్పెండ్ చేసి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ చేయడం నేర్చుకున్నారు అంటే బ్లౌజ్ నీట్గా రెడీ అవుతుంది. మనం బ్లౌజ్కి ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో ఫిట్టింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని నడుం బెల్ట్ చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల ఈ నడుం బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. చూసారా? ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఇలా నేల్తో రబ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ అన్నీ లోపలికి వెళ్ళేలా ఈ ప్లెయిన్ బ్లౌజ్ని అయితే ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని ఈ ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి ఉండేలా డాట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 ఇంచెస్ వరకు డాట్ పొడవు తీసుకుంటున్నాను. రెండు వైపులా పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు డాట్స్ పొడవు కరెక్ట్గా ఉండాలి. అర్థమైందా? కరెక్ట్గా క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. పావించి ఖర్చుతో క్రాస్గా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. ప్రతి దగ్గర ఈ దారం మిగులుతుంది కదా, ఈ దారాన్ని కట్ చేసేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ లూజ్ని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి రెండు వైపులా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేయడం కోసం నేను కటింగ్లోనే డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, సేమ్ మార్కింగ్ సెకండ్ క్లాత్ మీద రావడం కోసం ఇలా మార్కర్తో మార్క్ చేసుకొని కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపున ఈ విధంగా ప్లేస్ చేసుకుని చేతితో ఇలా టచ్ చేస్తే ఇలా నీట్గా మనం మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్స్ అన్నీ సెకండ్ ఫ్రంట్ పార్ట్ మీద ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుని మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ పైనే ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి, అంటే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా. లేదు కూసిగా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున ఫస్ట్ డాట్కి ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. రెండో డాట్ని నేను మార్క్ చేశాను కదా, పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని కూడా ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చుతో ఇలా నీట్గా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మూడు డాట్స్ని స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది వాళ్ళకి నచ్చినట్టుగా, అలాగే వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా నీట్గా వస్తుంది. పై వైపున ఇలా నెయిల్తో ఖచ్చితంగా రబ్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రతిసారి మనం ఐరన్ చేయలేం కాబట్టి ఇలా నీట్గా రబ్ చేయడం వల్ల ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. చూసారా, రెండు front part darts stitch వేశాక లుక్ అయితే ఇలా ఉంది. ఫ్రంట్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోవాలి డాట్స్ని స్టిచ్ చేశాక. నెక్స్ట్ షేప్ బెల్ట్ కోసం నాకు ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నేను రెండు లేయర్స్ ఒరిజినల్ క్లాత్ తీసుకొని పై వైపున మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఒక పీస్ కట్ చేశాను కదా, ఆ క్లాత్ పై వైపున ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఖచ్చితంగా టక్స్ ఉండాలి. ఎదురెదురుగా ఇలా ప్లేస్ చేసుకుంటూ ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని ఎదురెదురుగా, అంటే రెండు షేప్ బెల్ట్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని రెండు షేప్ బెల్ట్స్కి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా ఇలా కట్ చేసుకోండి.
సేమ్ అలాగే సెకండ్ సైడ్ షేప్ బెల్ట్ కూడా క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకొని నెక్స్ట్ ఈ పై వైపున టక్స్ ఇచ్చాను కదా, ఈ క్లాత్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకొని ఇలా నీట్గా పై వైపున పావించి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పై వైపున టక్స్ ఇచ్చాను కదా, మనం కటింగ్ చేసేటప్పుడు క్లాత్ ఏమో క్రింది వైపుకి వెళ్ళిపోవాలి. పై వైపుకి నేను ఎక్స్ట్రా 2 క్లోజ్ తీసుకున్నాను కదా, ఆ 2 క్లోజ్ ఇలా పై వైపుకి రావాలి. చూసారా, ఇలా టక్స్ ఇచ్చిన క్లాత్ ఏమో క్రింది వైపుకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ పై వైపుకి ఈ 2 లేయర్స్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బిగినర్స్ అయితే మీకు ఎడం చేతి వైపు ఏ షేప్ బెల్ట్ వస్తుంది, కుడి చేతి వైపు ఏ షేప్ బెల్ట్ వస్తుందో మీకు తెలియదు కదా ఫ్రెండ్స్. అందువల్ల టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. అప్పుడు మీకు ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా వస్తాయన్నమాట. ఆల్రెడీ నేను ఎన్నో వీడియోస్లో చెప్పాను, నేను షేప్ బెల్ట్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో 2 షేప్ బెల్ట్స్ ఎడమ చేతి వైపు అలాగే కుడి చేతి వైపు అయినా అయిపోయేవి. అలా కాకుండా ఇలా నీట్గా ప్లేస్ చేసుకోండి. టక్స్ పాయింట్స్ రెండు ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని అలాగే స్టిచ్ వేసుకోండి. కన్ఫ్యూజన్ లేకుండా చాలా నీట్గా ఖర్చులు కరెక్ట్గా వచ్చేలా షేప్ బెల్ట్స్ అయితే రెడీ అవుతాయి. పై వైపున నేను ఇన్విజిబుల్గా స్టిచ్ చేయట్లేదు కాబట్టి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీరు ఒకవేళ ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవాలి షేప్ బెల్ట్ని అంటే పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ప్రతి పాయింట్ పిన్ టు పిన్ చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు ఈ వీడియో చూస్తూ మీ బ్లౌజ్ని మీరు స్టిచ్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పాలి, ఓకేనా? మీరు బిగినర్స్ అయితే అందువల్ల ప్రతి బిట్ చూపిస్తున్నాను. ఇలా షేప్ బెల్ట్ రెడీ అయ్యాక ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు ఉంటే కొంచెం ఎక్కువగా ఉన్న క్లాత్ని ట్రిమ్ చేసుకోండి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రావాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ క్లాత్ క్రింది వైపున షేప్ బెల్ట్ని ప్లేస్ చేశాక ఖర్చులు కరెక్ట్గా ఇలా రావాలి. నెక్స్ట్ ఈ షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఈ ముందు వైపుకి ఈ షేప్ బెల్ట్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రానే ప్లేస్ చేసి నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ ఈ షేప్ బెల్ట్ని ఇలా యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్స్ని యాడ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా ప్లేస్ చేసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ అలా ప్లేస్ చేయడం వలన మనకి కరెక్ట్గా వస్తాయి. అలాగే షేప్ బెల్ట్ని ప్లేస్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఎడం చేతి వైపు కుడి చేతి వైపు ఫ్రంట్ పార్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్ బాగా వస్తుంది, ఒక ఫ్రంట్ పార్ట్ షేప్ అవుట్ అయిపోతుంది. అందువల్ల ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని 1 ఇంచ్కి రెడీ చేసుకున్నాను హుక్స్ బెల్ట్ని. కాజా బెల్ట్ని మాత్రం 4 ఇంచెస్ పీస్ తీసుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసి 2 ఇంచెస్కి వచ్చేలా రెడీ చేశాను. ఈ క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇది చిన్న బిట్టే కాబట్టి మీరు రెడీ చేసుకోండి. 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచుకి వచ్చేలా రెడీ చేసుకోవాలి హుక్స్ బెల్ట్ని. ఓకేనా? ఇలా రెడీ చేసుకున్న తర్వాత front part right side, hooks belt wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకున్న తర్వాత హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని పై వైపున ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ కోసం 4 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా కాజా బెల్ట్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇది కూడా స్ట్రైట్ పీసే. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసి ఫస్ట్ నుంచి చివరి వరకు పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రైట్ రాంగ్ అని ఏమి ఉండదు, కాజా బెల్ట్ కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేస్తాం కాబట్టి, అంటే కరెక్ట్గా 4 ఇంచెస్ క్లాత్ని 2 ఇంచెస్కి ఫోల్డ్ చేశాను కాబట్టి ఇక్కడ రైట్ రాంగ్ అంటూ ఏమీ ఉండదు. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఇలా కాజా బెల్ట్కి పావు ఇంచుతో స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. ఈ ఫోల్డింగ్ కూడా హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి. అలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఇలా రఫ్ స్టిచ్ వేసుకొని అలాగే చివరిని కూడా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకుంటే మనం కాజాస్ని స్టిచ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని కాజా బెల్ట్ క్లాత్ పై వైపున ప్లేస్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి, హైట్ కరెక్ట్గా ఉందా లేదా. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉంటే కొంచెం కట్ చేసుకోండి. చూసారా, కొంచెమే ఉంది ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే, అంటే కొంచెం పొడవు ఎక్కువ ఉంది. ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ పొడవు ఇలా నీట్గా రావాలి. ఈ విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసాం. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ చేయడం కోసం నేను క్రింది వైపున 1 ఇంచు ఖర్చునిచ్చాను హెమ్మింగ్ కోసం. ఫస్ట్ అయితే ఒక పావు ఇంచు ఖర్చుతో ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా క్రింది వైపున పావు ఇంచు ఖర్చుతో ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసి కరెక్ట్గా 1 ఇంచుకి మార్కింగ్ తీసుకోండి. ఓకేనా, కరెక్ట్గా 1 ఇంచుకే మార్కింగ్ ఉండాలి, లేదంటే ఒక హ్యాండ్ పొడవుగా ఒక హ్యాండ్ షార్ట్ అయిపోతుంది. 1 ఇంచుకి మార్కింగ్ వేసుకొని ఫస్ట్ పావు ఇంచు ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత కరెక్ట్గా 1 ఇంచుకి మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని నెయిల్తో రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేయడం వల్ల మనం హెమ్మింగ్ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హెమ్మింగ్ వేసుకోవచ్చు. లేదు ఈ క్లాత్ ఓపెన్ అయిపోతుంది అని ఒకవేళ మీకు అనిపిస్తే ఒక లూజ్ స్టిచ్ వేసుకోండి, హెమ్మింగ్ వేసాక తీసేస్తే సరిపోతుంది. చూసారా, ఇలా ఒక హ్యాండ్ రెడీ అయ్యాక నీట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ హ్యాండ్కి కూడా ఇలా క్లాత్ని కరెక్ట్గా 1 ఇంచుకి నీట్గా ఇలా ఫోల్డ్ చేసి చెక్ చేసుకోవాలి. రెండు లోతు తీసిన సైడు ఎదురెదురుగా వచ్చాయా లేదా చూసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి రెండు హ్యాండ్స్ ఒకే వైపుకి వెళ్ళిపోతాయి. కాబట్టి రెడీ అవగానే ఖచ్చితంగా ఇలా రెండు హ్యాండ్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసి లోతు తీసిన సైడ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. అలాగే హ్యాండ్ పొడవు కూడా కరెక్ట్గా ఉందా రెండు హ్యాండ్స్కి అనేది కూడా చూసుకోవాలి. Back part, front part, hands ready అయ్యాయి కదా. నెక్స్ట్ క్రాస్ పీస్, అంటే back side round neck, front side కూడా రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ తీసుకోవాలన్నమాట మెడ పీస్ కోసం. ఇక్కడ 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ని ఇలా క్లాత్ మనకి మిగిలి ఉంటుంది కదా, ఆ క్లాత్లో ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైందా? ఇలా మార్కింగ్ వేసేటప్పుడు మనకి ఈ పీస్ ఎంత పొడవుగా ఉంటే అంత బెటర్ అన్నమాట. అంటే మనకి అతుకులు ఎక్కువ లేకుండా త్వరగా పని అయిపోతుంది కాబట్టి ఇటువైపు ప్లేస్ చేస్తే ఈ క్రాస్ పీస్ కాస్త పొడవుగా ఉంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసి మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా బిగినర్స్కి ఈజీగా ఉంటుందని మార్క్ చేసి చూపిస్తున్నాను. నేనైతే కట్ చేసేస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఈ క్రాస్ పీస్ వెడల్పు కూడా ప్రతి పీస్ 1.25 ఇంచెస్ వస్తుంది కదా అని మీకు మార్క్ చేసి చూపిస్తున్నాను. మామూలుగా ఇలా నేను మార్కింగ్స్ అయితే ఇవ్వను, డైరెక్ట్ కట్ చేసేస్తాను. మీకు ఈజీగా ఉంటుందని టిప్స్ని అయితే ఇలా షేర్ చేస్తున్నాను. నేను స్టార్టింగ్లో ఇలాగే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఇలా లైన్స్ని డ్రా చేసుకున్నారనుకోండి, క్రాస్ పీస్ కరెక్ట్గా వస్తుంది, వెడల్పు కూడా ప్రతి క్రాస్ పీస్ వెడల్పు నీట్గా వస్తుందన్నమాట. చూసారా? చూసుకోండి, ఎటువైపు కట్ చేస్తే మనకి క్రాస్ పీస్ పొడవు ఎక్కువ వస్తుందో ఆ విధంగా కట్ చేసుకోండి. ప్రతి క్రాస్ పీస్ చివర ఖచ్చితంగా ఇలా క్రాస్ ఉండాలి. ఓకేనా? అంటే క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. మనం జాయింట్ చేసే దగ్గర కూడా ఖచ్చితంగా క్రాస్ ఉండాలి. అప్పుడే జాయింట్స్ దగ్గర కూడా క్లాత్ అనేది కరెక్ట్గా సాగుతుంది. క్రాస్ పీస్ని ఇలా నీట్గా ఒక క్రాస్ పీస్ పైన సెకండ్ క్రాస్ పీస్ని ప్లేస్ చేసుకొని ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ప్రతి క్రాస్ పీస్ని క్రాస్గానే జాయింట్ చేయాలి. క్రాస్ పీస్ని స్ట్రైట్గా మాత్రం జాయింట్ చేయొద్దు. ఎందుకంటే స్ట్రైట్గా జాయింట్ చేశారనుకోండి, జాయింట్ దగ్గర క్లాత్ సాగదు, టైట్గా పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట. మెడపట్టి దగ్గర బ్లౌజ్ వేసుకున్నప్పుడు అక్కడక్కడ పట్టినట్టుగా ఉంటుంది. అందువల్ల క్రాస్ పీస్ని తప్పకుండా క్రాస్గానే ఇలా అతుకులు వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి, ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్రాస్ పీస్ జాయింట్స్ దగ్గర కూడా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోండి. తర్వాత అయినా కట్ చేయాలి, ఇప్పుడే కట్ చేస్తే ఈజీ అయిపోతుంది అనమాట మనకు వర్క్ అనేది. ఇలా నీట్గా ఈ ఎక్స్ట్రా జాయింట్స్ దగ్గర క్లాత్ని అంతా కట్ చేస్తే నెక్స్ట్ ఈ జాయింట్స్ దగ్గర ఈ వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ వేస్ట్ క్లాత్ని అంతా రెండు వైపులకి సమానంగా వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీస్ని రెడీ చేసుకోవాలి. మీరు స్ట్రైట్ పీస్నైనా కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి జాయింట్ దగ్గర వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని రెండు వైపులా ఇలా సమానంగా వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. లేదంటే మనకి బ్యాక్ సైడ్ మనం స్టిచ్ చేశాక మెడ దగ్గర అక్కడక్కడ లావుగా ఉంటుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ రెండు పీసెస్ దగ్గర ఈ జాయింట్ని ఇలా ఓపెన్ చేసి నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీస్ని రెడీ చేసుకున్నాను కదా. Next back part right side, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. మీకు సైడ్ జాయింట్ స్ట్రైట్గా రావట్లేదు అంటున్నారు కదా, ఇలా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ సైడ్ జాయింట్ దగ్గర టక్స్ ఇచ్చున్నాను చూసారా, ఆ టక్స్ అనేది రెండు సమానంగా ఉండాలి. అలాగే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపును కూడా ఇలా ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? సైడ్ జాయింట్ స్టిచ్ చేయడానికి ముందు ఈ సైడ్ జాయింట్ దగ్గర టక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి నీట్గా రావాలి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయంటే రెండు క్లోత్స్లో ఏది ఎక్కువగా ఉందో ఆ క్లాత్ని కట్ చేసుకోండి, లేదంటే సైడ్ జాయింట్ దగ్గర మీకు ప్లస్ గుర్తు రాదు. అలాగే హ్యాండ్స్ని రెడీ చేశాక టక్స్ పాయింట్స్ చివర ఖర్చు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఎక్కువ తక్కువలు ఉండకూడదు. ఇవన్నీ చిన్న చిన్న టిప్సే, చాలా యూజ్ అవుతాయి బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే. ఓకేనా? నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే కట్ చేసుకోవాలి. అలాగే ఈ షోల్డర్ దగ్గర ఖర్చు బ్యాక్ సైడ్కి వెళ్ళేలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ నేను ముందుగా రెడీ చేసుకున్నాను కదా, క్రాస్ పీస్ రాంగ్ సైడ్ నా వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మెడ పీస్ని కానీ క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. మీరు కొంచెం లాగినా కూడా భుజాలు జారిపోతాయి. క్రాస్కి సాగే గుణం ఉంటుంది. మీరు ఏ మాత్రం గట్టిగా లాగినట్టుగా మెడ పీస్ని స్టిచ్ చేశారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నెక్ దగ్గర క్లాత్ పైకి లేచినట్టుగా అయినా ఉంటుంది, లేదా భుజాలు జారిపోతాయి. మీరు కటింగ్లో ఎన్ని టిప్స్ ఇచ్చి బ్లౌజ్ని కట్ చేసినా స్టిచ్చింగ్లో చిన్న చిన్న పొరపాట్లు చేశారు అంటే బ్లౌజ్ అస్సలు కుదరదు. ఇక్కడ క్లాత్ ఏ మాత్రం సాగింది అంటే మీరు ఎంత ట్రై చేసినా ఆ బ్లౌజ్ పనికిరాదు. కాబట్టి క్రింది వైపున క్లాత్ని కానీ పై వైపున క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేయాలి. పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మీరు ఖర్చు తక్కువ తీసుకున్నారనుకోండి, ఒక సైడ్ నెక్ ఏమో రౌండ్ షేప్ వస్తుంది, రెండో సైడ్ నెక్ ఏమో షేప్ మారిపోతుంది. అలాగే బ్యాక్ నెక్ కూడా మీరు ఒక సైడ్ ఖర్చు కొంచెం ఎక్కువ తీసుకున్నా ఈ రౌండ్ ఉంది చూసారా, ఈ నెక్ రౌండ్ షేప్ అనేది కొంచెం కరువు షేప్లో అయిపోతుంది. కాబట్టి ఈ రౌండ్ నీట్గా రావాలి. అలాగే మనం హెమ్మింగ్ వేశాక బ్యాక్ సైడ్కి టర్న్ చేసినప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చు మాత్రమే నీట్గా రావాలి అంటే ఇక్కడ మనం ఎంత నీట్గా పావించి ఖర్చునిచ్చేసి మెడ పీస్ని స్టిచ్ చేస్తామో, అలాగే ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు కూడా గమనించండి, ఈ కార్నర్స్లో టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. చూసారా, ఇక్కడ నేను స్టిచ్ చేసేటప్పుడు ఖర్చు కొంచెం తక్కువ తీసుకున్నాను, నెక్ షేప్ మారిపోతుందని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేశాను. ఇలా స్టిచ్ చేశాక ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి, ఎక్కడైనా ఖర్చులు తక్కువ తీసుకున్నామా ఎక్కువ సపోజ్ ఎక్కువ తీసుకున్నారనుకోండి, స్టిచ్ విప్పి మళ్ళీ ఇంకొకసారి స్టిచ్ అయితే వేసుకోండి. అప్పుడు నెక్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడు కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు పావించి స్టిచ్ చేస్తే ఇక్కడ ఫోల్డింగ్ కూడా పావించే వస్తుంది. అర్థమైందా? అలా కాకుండా మీరు ఫస్ట్లో పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకొని స్టిచ్ చేశారనుకోండి మెడ పీస్ని, ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు కూడా పావించి కంటే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. హెమ్మింగ్ వేసినప్పుడు బ్యాక్ సైడ్కి టర్న్ చేసి ఆ హెమ్మింగ్ స్టిచ్ చూసారు అంటే ఫినిషింగ్ పోతుంది. ఇక్కడ కూడా క్లాత్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చు మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని అస్సలు లాగకూడదు. కొంచెం లాగినా కూడా భుజాలు జారిపోతాయి. క్రాస్ పీస్ దగ్గర మాత్రం కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయండి, ఎందుకంటే క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది, ఈ రౌండ్ నెక్ కూడా సాగే గుణం ఉంటుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేసుకోండి. పావించి క్లాత్ని మాత్రమే ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ వేసే స్టిచ్ అనేది ఈ మెడ పీసు చివరికి మాత్రమే స్టిచ్ వేయాలి. బ్లౌజ్ పీస్ పైన అస్సలు స్టిచ్ రాకూడదు. బ్లౌజ్ పీస్ పైన స్టిచ్ వచ్చింది అని అంటే మనం వేసే స్టిచ్ బ్లౌజ్ పైన కనిపిస్తుంది. ఇలా మెడ పీసు చివరికి స్టిచ్ వేయడం వలన ఈ మెడ పీసు బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది అనమాట. ఇలా నీట్గా పావించి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. క్లాత్ని మాత్రం అస్సలు లాగకండి. ఎక్కడా నేను వీడియోని స్కిప్ చేయలేదు, ఫస్ట్ నుంచి చివరి వరకు ప్రతి పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వీడియో. ఈ వీడియో చూస్తూ మీ ప్లెయిన్ బ్లౌజ్ని మీరు స్టిచ్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. చూసారా, ఇలా నీట్గా రావాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. చూసారా, మెడ పీస్ స్టిచ్ చేశాక ఎంత నీట్గా ఉందో. హెమ్మింగ్ వేశాక కూడా ఈ వీడియో ఎండ్లో blousestitching కంప్లీట్ అయ్యాక అంటే హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో కూడా క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ ఈ రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకుని మెడ పీస్ని స్టిచ్ చేశాక హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేయడానికి ముందు ఈ షోల్డర్స్ రైట్ సైడ్, ఈ హ్యాండ్స్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో షోల్డర్ దగ్గర జాయింట్, హ్యాండ్కి మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు ప్లేసెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు ఒక్క విషయాన్ని గమనించండి, ఎక్కడ క్లాత్ని అస్సలు లాగొద్దు. అలాగే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి హ్యాండ్స్ పార్ట్కి, ఓకేనా? ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ చూసారా నాకు టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా వస్తున్నాయో. ఇలా వచ్చింది అని అంటే మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటున్నాం. అలాగే బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది అని అర్థం, ఓకేనా?
ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ హ్యాండ్స్ పార్ట్కి నీట్గా రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఇలా మ్యాచ్ అయింది అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా? ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా నీట్గా యాడ్ చేసుకుందాం. ఇలా రెండు షోల్డర్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. హ్యాండ్స్కి టక్స్ పాయింట్ని క్రింది వైపున షోల్డర్ దగ్గర ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు గమనించారా, టక్స్ పాయింట్స్ ఇలా రెండు ఒకదాని మీదకి ఒకటి కరెక్ట్గా రావాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ని యాడ్ చేయడం చూపిస్తున్నాను, మీకు ఈజీగా ఉంటుంది. మీరు స్టిచ్ చేసేటప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ స్టిచ్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా ఫినిషింగ్ ఎంత నీట్గా బ్లౌజ్కి వస్తుందో ఫిట్టింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా సరిపోతున్నాయా లేదా అనేది కూడా ఒకసారి చూసుకుంటూ ఉండాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి. ఇలా నీట్గా రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా రెండు వైపులా ఒక స్టిచ్ వేశాను కదా, నెక్స్ట్ సెకండ్ స్టిచ్ని కూడా ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి, హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో అంటే మన గోరితో ఇలా పై వైపున రబ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా, ఇలా ప్రతి కుట్టు పై వైపున ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇది మా మాస్టర్ నాకు చెప్పిన టిప్ అన్నమాట. ప్రతిసారి మనకి ఎంత టైం వేస్ట్ అయినా పర్వాలేదు, ప్రతి కుట్టు పై వైపున నెయిల్తో రబ్ చేసుకోండి. బ్లౌజ్ ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది ఐరన్ చేసినట్టుగా. ఓకేనా? చూసారా, సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడానికి ముందు ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా, నాకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండు స్టిచ్చెస్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో. అలాగే సైడ్ జాయింట్ చూసారా ఎంత కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చిందో. కటింగ్ అంత పర్ఫెక్ట్గా చేసాము. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు ఇక్కడ స్టిచ్చింగ్లో తీసుకున్నాము. అందుకే సైడ్ జాయింట్ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే సైడ్ జాయింట్ పక్కన ఖర్చు చూసారా ఇలా రావాలి, ఎక్కువ తక్కువలు, ఒక సైడ్ ఎక్కువగా ఒక సైడ్ తక్కువగా, హెచ్చు తగ్గులుగా అలా రాకూడదు. అలాగే సైడ్ జాయింట్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. సైడ్ జాయింట్ పక్కన ఖర్చు కూడా అలా రావాలన్నమాట. నేను 2 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను. సైడ్ జాయింట్ చివరికి కూడా కరెక్ట్గా 2 ఇంచెస్ ఖర్చు మాత్రమే కనిపిస్తుంది. గమనించారా friends? Next back part front part loose దగ్గర నుంచి ఇలా స్ట్రెయిట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. నేను నీట్గా మీకు అర్థం అవడం కోసం లైన్స్ని డ్రా చేసి చూపిస్తున్నాను. నేను మామూలుగా అయితే ఇలా లైన్స్ని డ్రా చేసుకోను, స్ట్రైట్గా స్టిచ్ చేస్తాను. మీకోసం ఇలా లైన్స్ని డ్రా చేశాను. బిగినర్స్కి ఈ టిప్స్ అన్నీ చాలా యూజ్ అవుతాయి. కాబట్టి మీరు కూడా బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఇలా మార్కర్తో మార్క్ చేసుకోండి. ఇలా అలవాటు అయిందనుకోండి, మీరు ఎంత ఫాస్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేసినా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. అలా అలవాటు అయిపోతుంది మీకు కూడా. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేశాను. సైడ్ జాయింట్ చివర మీకు ఖర్చులు ఎక్కువ తక్కువగా ఉన్నాయి, ఎక్స్ట్రా ఉన్నాయి అనిపిస్తే ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా కట్ చేసేసుకోండి. లేదు బాగుంది అనిపిస్తే వదిలేయండి, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. చేతిలో సిజర్స్ ఉంటే తప్పకుండా మనం అట్లా కట్ చేయడం అలవాటే కదా ఫ్రెండ్స్ మనకి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ చివర ఇలా నీట్గా రావాలన్నమాట. సేమ్ ఇదే విధంగా నేను సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసాను. నెక్స్ట్ నడుం లూజ్ను ఒకసారి చెక్ చేస్తున్నాను. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ రావాలి కాజా బెల్ట్ వరకు. ఓకేనా, నాకు కరెక్ట్గా సరిపోయింది. చూసారా, blousestitching అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత blouse back part neck shape అయితే ఇలా నీట్గా వచ్చింది. హ్యాండ్స్ armhole కరువు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేశాను. చూసారా. అలాగే బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. హెమ్మింగ్ వేశాక ఫస్ట్ నుంచి చివరి వరకు చూసారా పావించి ఖర్చు ఎంత నీట్గా ఉందో ఇలా రావాలన్నమాట. నేను బ్లౌజ్ని కట్ చేయడానికి ముందే ఐరన్ చేశాను. blousestitching కంప్లీట్ అయ్యాక హెమ్మింగ్ వేశాక అస్సలు ఐరన్ చేయలేదు, అయినా ఎంత నీట్గా ఉందో కదా ఫ్రెండ్స్. ఇలా నేను సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక రెండు బ్లౌజెస్ కూడా కట్ చేశాను కదా. మూడు బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇలా మీ ప్లెయిన్ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.